ఇబ్బంది అనిపించట్లేదా? ఇన్ని తీసుకుంటున్నారు.
నాకేం ఇబ్బంది, తీసుకోకపోతేనే ఇబ్బంది. నాకు ఏ రోజు ఇబ్బంది అనిపించదమ్మా.
ఏదో ప్రశాంతంగా మీ చేపల పులుసు ఏదో అమ్ముకుంటున్నారు, ఎందుకు వచ్చింది గొడవ పెంట అంతా అని.
ఆ! అంతే కదా!
ఏమంటే ఈరోజు జబర్దస్త్లో కానీ, ఈరోజు ఉన్న 175 మంది శాసనసభ్యులు కానీ, 25 మంది క్యాబినెట్ 25 మంది ఎంపీలు కానీ, క్యాబినెట్ మినిస్టర్లు కానీ, వాళ్ళు కూడా నాలాగే ఒక అమ్మ అబ్బకి పుట్టొచ్చిన వాళ్ళే. వాళ్ళు కూడా వాళ్ళ సంఘర్షణ స్థితి, వాళ్ళు ఉద్యమం కావచ్చు, వాళ్ళ డిగ్రీ కాలేజీల్లో వాళ్ళు లీడర్లు అయి ఉండొచ్చు, తర్వాత ఏదో ఒక ఉద్యమం మీద వాళ్ళు తిరుగుబాటు చేసి ఉండొచ్చు, ఆ తర్వాత కాలంలో రాజకీయాల్లోకి వచ్చి ఉండొచ్చు, నిలబడి ఉండొచ్చు. అది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యత్యాసం లేదు. నాకు అనిపించింది, నా బాడీలో అది ఉంది, నేను ప్రశ్నిద్దాం అనుకున్నా ప్రశ్నించాను అంతే. ఒకసారి ముందుకెళ్ళిన తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి ఏ రోజు నేను తెచ్చుకోను. క్షమాపణ చెప్పే విధంగా నేను తప్పు చేయను. నా జీవితంలో నేను ఎవరికి క్షమాపణ చెప్పను.
ఫైనల్లీ ఒక మాట చెప్పండి.
ఫైనల్గా
టీడీ అలా ఒక్క నిమిషం.
ఆర్పి గారు,
ఫైనల్
ఇప్పుడు ఫైనల్లీ ఆ టీటీడీ
శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు.
ఒక్క నిమిషం, ఒక్క మేడం.
బోర్డులో మీకు సభ్యత్వం ఇస్తే మీరు చేయబోయే మార్పులు ఏంటి?
ఆర్పి గారు
మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
టీడీపీలోనా టీటీడీలోనా
టీటీడీ బోర్డులో ఇష్యూ మొత్తం దాని మీద జరుగుతుంది
బోర్డులో
సార్?
కదా.
టీటీడీలో టీటీడీ పోస్టులకి నేను అర్హునున్నోడ్నే, నాకు అర్హత ఉందా? లేకపోతే మనం ఏదో 10 మైకులు పెట్టుకొని మాట్లాడేంత మాత్రం అది అర్హత అని నేను అనుకోను. మనకి ఒక సామాన్యుడిగా ఈ రోజుకి ఇదిగో నేనే కండువా తెచ్చుకున్నా, నేను వేసుకున్నా, నేను మాట్లాడుతూ ఉండా, నేను స్వచ్ఛందంగా చేస్తున్నా.
చంద్రబాబు గారు ఆ రోజు వేశారు కదా, చంద్రబాబు గారు వేశారు కదా కండువా రోజు.
నేను మామూలుగా వెళ్ళానన్న, నేను వెళ్ళిన పద్ధతి కరెక్ట్ కాదు, ఆ పాయింట్ కూడా కరెక్ట్ కాదు.
డైరెక్ట్ పాలిటిక్స్‌లోకెళ్తారా?
నేను వెళ్ళి కలిసే పద్ధతి అమ్మా
డైరెక్ట్ పాలిటిక్స్‌లోకెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా? వెళ్తారా?
పాలిటిక్స్ అంటే నేను అవునమ్మా.
అంటే క్యాంపెయినింగ్ అయితే చేశారు కదా! సో, నెక్స్ట్ డైరెక్ట్ పాలిటిక్స్‌లోకెళ్ళే ఏమైనా
అమ్మా ఇదిగో ఇలానే ప్రతి వారం ప్రెస్ మీట్ పెట్టుకుంటాను, అందరినీ పిలుస్తాను, ఆ వారంలో జరిగిన ప్రతి పని మీద నేను మాట్లాడతాను
పెట్టుకోండి.
కిరాక్ ఆర్పి
అంతే.
కాదు, ఆదికి ఎమ్మెల్సీ ఇస్తారు ఇప్పుడు వార్త వస్తుంది మీ సహచరుడు ఆదికి.
ఆలీ గారు కూడా
ఎందుకంటే కాదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ జనసేన నుంచి బాగా గట్టిగా ఫైట్ చేశాడు కాబట్టి ఆదికి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు చూసాము.
ఏమో నాకేం చెప్పలేదు, నిన్న కూడా కలిసా. అవును చేశాడు.
అది ఓకేనా? అంటే జరిగే అవకాశం ఉందంటారా?
అలా వస్తే చాలా మంచిది, ఎందుకంటే పాపం చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు.
మంచిది, ఓకే, రైట్. అవును,
అలాంటి వాళ్ళకు వస్తే ఆలియా ఆది అని మీరు అనింది,
అలీ గారు కూడా
ఆలీ
ఆది ఆది కాదు, నేను ఆది అంటున్నా.
ఆలీ గారితో నాకు సంబంధం లేదు. ఆది అయ్యా అలీ గారు
ఆలీ గారు
ఆది గారు రిజైన్ చేశారు.
ఆయన వెళ్ళిపోయారండి, అలీ గారు వెళ్ళిపోయారు.
పోసాని గారు.
పోసాని ఆది గురించి అడుగుతున్నాడు,
పోసాని గారి గురించి వదిలేయండి, నేను అన్నాను, నేను మాట్లాడాను అతను అనే.
వైసీపీ అధికారంలో ఉన్న రోజుల్లో పోసాని గారు ప్రెస్ మీట్ పెట్టి చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న రోజులు పోసాని గారు వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు.
అవును
సో మీరు టీడీపీ అధికారంలో ఉన్న రోజులు వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు.
రిజైన్ చేయలేదు. అన్న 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 తమ్ముడు అన్న క్వశ్చన్ అడుగుతున్నాడు, రిజైన్ చేయలేదు,
ఎవరు నేను ఖచ్చితంగా పెడతా. ఎవరు చేస్తాడు? ఏమో ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్కి పోసాని గారు రిజైన్ చేయలేదన్నారు, చేయకుండా ఇంట్లో పెట్టుకుంటాడండి దాన్ని.
చేయిస్తారా పర్వాలేదు.
ఆ రోజు నేను మాట్లాడినప్పటి నుంచి ఈ రోజు వరకు బయటికి రాలా. బయటకు వచ్చి కనీసం ఓడిపోయిన తర్వాత అయినా ప్రజలు మమ్మల్ని ఎందుకు ఓడించారో మేము తెలుసుకుంటాం, మేము నేర్చుకుంటాం అని కూడా లేదు.
ఆర్పి గారు ఫైనల్ కూడా చెప్పండి, శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మీరు ఆమె గుర్తించే అవకాశం
బైరెడ్డి బైరెడ్డి
బైరెడ్డి
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి పెళ్లి చేస్తారా లేదా చెప్పండి.
బైరెడ్డితో మాట్లాడతారా లేదా మీరు?
అమ్మా బైరెడ్డి ఇప్పుడు శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మంచి పాయింట్.
అంటే తాపత్రయ పడుతుంది వీడియోలు పెట్టి, నన్ను గుర్తించండి నన్ను గుర్తించండి అని.
అర్థమైంది, ఆవిడ తపన ఆవిడ తాపత్రం నాకు తెలిసింది. ఇప్పుడు బైరెడ్డి కూడా వయసులో ఉన్నాడు, పురకలేస్తున్నటువంటి వయస్సు, ఉత్సాహమైనటువంటి ఉత్సుకతతో కూడినటువంటి వయస్సు.
వయసు అవును.
కాబట్టి నువ్వు ఎలాగో వన్ సైడ్ లవ్ కాబట్టి ఓసారి ప్రపోజ్ చేయి, వెళ్ళు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దగ్గరికి వెళ్ళు.
బయటకు వచ్చేస్తే పట్టేసుకుంటున్నారు కదా మీరు, పట్టేసుకుంటారు భయం కదా.
అతను కూడా పట్టేసుకుంటారు, అతనికి ఏముంది ఇప్పుడు?
అవునా? అవును
ఇద్దరు కలిసి అంటే ఇద్దరు కలిసి ఒకరినొకరు అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి పరమార్థం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి వెళ్ళి బైరెడ్డిని పిలిపించుకొని ఇద్దరు మాట్లాడుకొని ఏమ్మా ఏంది పరిస్థితి ఏంది అనుకుంటే వాళ్ళ వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి.
అవును.
అందరికీ వచ్చారు, అందరికీ సంతోషం. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్.